హలో అండి, welcome to my channel. ఈ రోజైతే మన వీడియోలో వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పులగాన్ని ప్రిపేర్ చేద్దామండి. చాలా రుచిగా ఉంటుంది. ఇది ప్రాంతానికి తగ్గట్టు ఒక్కొక్క పేరును పెడుతూ ఉంటారండి. కొందరు రాయలసీమలో పులగం అనేసి, మన సైడ్ అయితే మాత్రం దీన్ని చక్కెర పొంగలని ఒక్కొక్కలా పిలిచినా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్లో కూడా అదిరిపోతుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక్కొక్కరిలో ఒక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి దాంట్లో పొట్టు ఉన్న పెసరపప్పును కానీ పొట్టు తీసిన పెసరపప్పును కూడా వేసుకోవచ్చు. నేను అరకప్పు వరకు పెసరపప్పు పొట్టు తీసి వేస్తున్నానండి. ఇది దంచి తీసుకునేది అనమాట. మన ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసాము. ఇది చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకొని ఒక అరకప్పు వరకు బియ్యాన్ని వేస్తున్నాను అనమాట. చక్కగా బియ్యము ఈ పెసరపప్పు అనేది మంచిగా సువాసన వచ్చేంత వరకు దోరగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోండి. ఇలా చక్కగా వేగిన తర్వాత దీంట్లో అయితే మీకు పొడి పొడిలాడుతూ రావాలంటే గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే చాలు. మాకు ముద్దలా మంచిగా ఇప్పుడు పరమాన్నం చేసుకుంటాం కదా, మెత్తగా ఉంటుంది. అలా కావాలంటే కొద్దిగా వాటర్ కంటెంట్ ఎక్కువ వేసుకొని మూతను పెట్టి ఒక ఫోర్ విజిల్స్, మెత్తగా కావాలంటే ఫోర్ విజిల్స్, మామూలుగా నార్మల్గా పొడిలాడుతూ రావాలంటే మూడు విజిల్స్. నేను మెత్తగా చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి దీనిలో వాటర్ ఎక్కువ యాడ్ చేసి నాకు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు చూసి బాగా కలిపేసుకొని వాటర్ కొద్దిగా యాడ్ చేసేసుకున్నాను. దీన్ని తాలింపుగా అయితే మాత్రం ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ని నెయ్యిని కూడా వేసుకొని, ఉత్తి నెయ్యిని కూడా వేసుకుంటారండి. దీనిలో కొద్దిగా నెయ్యిని కొద్దిగా నూనెని కూడా వేసుకోవచ్చు. దీంట్లో అయితే బాగా హీట్ అయిన తర్వాత అర టీ అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు, ఒక లవంగి, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని ఇది దోరగా రంగు వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే దీంట్లో అయితే కొద్దిగా చిటికెడంత ఇంగువను కూడా వేసుకుంటే మంచి రుచి వస్తుందండి. దీంట్లో ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేస్తాను అనమాట. దీంట్లో కారం కారంగా మంచి వాసనతో చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి వేయడం వల్ల ఆ పొంగు వస్తుందండి. మిరియాలు కూడా ఆ పొంగును తెస్తుంది అనమాట. నేను కొద్దిగా ఇంగువను కూడా వేసాను. ఇంగువను కూడా వేసి బాగా మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకొని ఫ్రెష్గా ఉన్న ఒక రెమ్మ వరకు పచ్చి కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఆ ప్రసాదానికి తగినంత రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని ముందుగా కలిపి పెట్టుకున్న పెసరపప్పు అన్నం మిశ్రమంలో కలిపేసేయాలి. ఇలా చక్కగా కలిపేసిన తర్వాత ఈ మిశ్రమము సాల్ట్ వేసాం కదా, చక్కగా మిక్స్ అయ్యేటట్లు మీకు పలుచగా కావాలంటే కొద్దిగా వేడి నీళ్ళు కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని, ఇప్పుడైతే నాకు సరిగ్గా సరిపోయిందనేసి ఇంకా సరిగ్గా అయిపోయిందండి. ఇప్పుడు తొలిది దేవుడికైతే నైవేద్యంగా పెట్టేసుకుందాం. ఒక కప్పులో సర్వ్ చేసుకొని దేవుడికి నైవేద్యం చేసిన తర్వాత మనం వేడివేడిగా కాకుండా చల్లగా తిన్నా చాలా రుచిగా ఉంటుంది. ఇది పిల్లలకనే కాదు పెద్దల కాంచి చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అండి. ఇది బ్రేక్ఫాస్ట్లో కూడా అదిరిపోతుంది. ఈ వ్రతం చేయడానికి గల కారణం, నాకు ఎన్నో బాధలు వచ్చినప్పుడు ఒకరు నన్ను సజెషన్ చేశారండి, ఈ పూజ చేయండి కంపల్సరీ మీ యొక్క బాధలు కంపల్సరీ తీరుతాయి అనేసరికి నేను ఒక వారం చేసేసరికి నాకు కంపల్సరీ అది రిజల్ట్ వచ్చిందనమాట. అందుకొంచే ఈ వీడియోని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రసాదంతో పాటు మీకు ప్రసాదం ఈ ప్రసాదమే పెట్టాలని లేదు, మీకు దేవుడు ఏది కలిగిస్తే ఆ రోజుకి ఆ రోజు కూడా అది పెట్టుకోవచ్చు. ఓకేనా? నచ్చి తప్పకుండా నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నేను కిందటి వారం అయితే నువ్వులు ఉండలు చేశానండి. ఆ వీడియోని చూడాలంటే డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను, లేదా కంపల్సరీ మన ఛానల్లో చెక్ చేస్తే కనిపిస్తుంది. ఓకేనా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్.